యువతకు సరైన దిశలో మార్గనిర్దేశం చేసి వారి శక్తియుక్తులను పక్కాగా వినియోగిస్తే అద్భుతాలు సాకారమవుతాయని భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ అన్నారు. భాష్యం విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రీమియర్ లీగ్ టీ ట్వంటీ cricket tourney ముగిసింది. గుంటూరులోని J.K.C కళాశాల గ్రౌండ్లో నిర్వహించిన ఫైనల్ మ్యాచ్లో హైదరాబాద్ హైలాండర్స్ టూ జట్టుపై వైజాగ్ వెలాసిటీ త్రీ జట్టు విజయం సాధించి భాష్యం ప్రీమియర్ లీగ్ ఛాంపియన్షిప్ను కైవసం చేసుకుంది. భాష్యం విద్యాసంస్థలు చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనిస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాయని చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. టోర్నీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు నగదు బహుమతులు అందజేశారు.
భాష్యం ప్రీమియర్ లీగ్ అని ఒక టోర్నమెంట్ కండక్ట్ చేద్దామని చెప్పి ఒక ఆలోచనతో మనకి రెండు తెలుగు స్టేట్స్లో ఉన్న participants one forty branches participate చేసే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ భాష్యం ప్రీమియర్ లీగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం ఈ one forty branches among them seven twenty matches జరిగేలాగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో సబ్ జూనియర్ అని, జూనియర్ అని, సీనియర్ అని మూడు విభాగాలుగా డివైడ్ చేయడం. సబ్ జూనియర్ అంటే third, fourth, fifth classes, junior అంటే సిక్స్త్, సెవెంత్ క్లాసెస్, సీనియర్ అంటే ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాసెస్. ఈ విధంగా సపరేట్ చేయడం జరిగింది. ఇది మొత్తం ప్రోగ్రామ్ ఆగస్టు పదిహేను స్టార్ట్ చేయటం, ఇండిపెండెన్స్ రోజు స్టార్ట్ చేస్తే ఇది రిపబ్లిక్ డే రోజు జనవరి twenty sixth closing ceremony పెట్టుకోవడం జరిగింది.